అలా చేపట్టుకోండి.
వర్ధిల్లాలి పేర్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేర్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేర్ని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి కిట్టుబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిట్టుబాబు గారి నాయకత్వం. జై జగన్,
జై జగన్, జై కిట్టు, జై జై కిట్టు, జై కిట్టు, జై జై కిట్టు, జై కిట్టు, జై జై కిట్టు.
ఒకసారి మీరు అందరూ నుంచి బొకే పట్టుకోండి సార్. జరగండి.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
వెనక్కి జరిగితే మీది అన్న వెనక్కి జరగాలి అందరూ. వెనక్కి జరగండి.
ఫోటోలు వస్తావు.
అన్న కొంచెం వెనక్కి జరగండి. ఓకే ఓకే అండి.
కొంచెం దగ్గర.
మహేష్, అందరూ వస్తున్నావా?
రాక.
ఇది వీడియో చెప్పమంటావా?
ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా మిత్రులందరూ ఆప్యాయంగా శుభాకాంక్షలు చెప్పడానికి రావటం చాలా సంతోషకరం. మనం చేస్తున్నటువంటి ప్రజాసేవలో మరి ప్రోత్సాహకరంగా ఉంటుంది ఇటువంటి ఎప్పుడు కూడాను. మరి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రాబోయేటటువంటి సంవత్సరం అందరికీ జయప్రదంగా, లాభదాయకంగా, ప్రయోజనకరంగా కూడా ఉండాలని చెప్పి వారు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం జయప్రదం అవుతుండాలని, భగవంతుడు కృప లభించాలని చెప్పి ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అరే పట్టుకోరా, నువ్వు పట్టుకో. మామూలు ఉంచు సురేష్.
ఈరోజు మచిలీపట్నం నగరపాలక సంస్థ ద్వారా ఈ మచిలీపట్నంలో ఉన్న ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, నా కన్నా పెద్దవాళ్ళకి, మరి అలాగే చిన్నపిల్లలకి నా ఆశీస్సులు.
అడిగించు.
మరి ఈ సంవత్సరం చాలా సంతోషంగా జరుపుకోవటం జరిగింది. హ్యాపీ న్యూ ఇయర్లో ఈ కొత్త సంవత్సరంలో పాత కష్టాలకి స్వస్తి చెప్తూ కొత్త సంవత్సరాన్ని ఆస్వాదిస్తూ అందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఆ భగవంతుడి ఆశీస్సులతో అందరూ కూడా సుభిక్షంగా సురక్షంగా అందరూ ఉండాలని చెప్తూ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే మచిలీపట్నం ఎమ్మెల్యే గారు పేర్ని వెంకటరామయ్య గారు, మరి కిట్టుబాబు గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆంధ్రప్రదేశ్ తరపున అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు కానీ ప్రజలు కానీ ఇంత సుఖ సంతోషాలతో ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. మరి ఎలాంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా రాదు రాదు రాదని చెప్తూ మళ్ళీ అఖండ ఘన విజయంతో జగన్ గారిని, మన పేర్ని కిట్టు గారిని ఈ మచిలీపట్నం ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.